హలో అందరికీ, welcome to Padmavathi Valmiki YouTube channel. కొత్తగా ఎవరైనా మా యూట్యూబ్ ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఒక్క లైక్కి మాకు వేరే వాళ్ళకు కూడా ఈ వీడియోస్ షేర్ అయ్యేలాగా చూస్తుంది. అందుకని శివరాత్రి రోజున అయితే మేమైతే పెనుగొండ దగ్గరున్న కైలాసానికి అయితే వెళ్ళాము. ఇక్కడ చూడండి, నవనీష్ చాలా బాగా నిద్రపోయాడు. జర్నీ చేసే అంతసేపు చాలా బాగా నిద్రపోతున్నాడు. ఇటు చూడండి, చుట్టూ కొండలు ఉన్నాయి, అలాగే అడవి మాత్రమే ఉంది. ఇక్కడ చూడండి, లింగం పైన వాటర్ ఎంత బాగా పడుతుందో. ఇదంతా కొండ అండి, చుట్టూ ఉంది. నేచర్ అయితే చాలా బాగుంది. శివరాత్రి రోజునైతే కొంతమంది అయితే వచ్చారు అక్కడి గుడికి. ఇక్కడ వాటర్ కనిపిస్తుంది కదా, ఆ కోనేరులోకి వచ్చే వాటరే వెళ్తుందంట. స్టోర్ చేశారు అక్కడ. అక్కడ ఈత కూడా ఆడుతున్నారు, చాలా బాగుంది. ఇక్కడ శివుడు కూడా ఉన్నారండి. దేవుడికి నైవేద్యం పెడుతుంటే అందుకని క్లోజ్ చేశారు. మా పాప, నవనీషు, నేనున్నాము. మా అత్త వెనకాల ఉంది. శివునికి పూజ అయితే చేపించాము. ఇక్కడ అమ్మవారు చాలా బాగా వెలిసారండి. ఇది గొల్లపల్లి రిజర్వాయర్ అండి. ఇక్కడి నుంచే వస్తాయంట హిందూపూర్కి వాటర్. అందుకని అక్కడ కూడా వెళ్ళి వచ్చాము. చాలా అయితే వాటర్ ఉన్నాయి. చాలా బాగుందండి ఇక్కడ కూడా నేచర్. ఇక్కడ మా మావయ్య గారు, అలాగే నా కూతురు.